మనం చూసుకున్నట్లయితే తెలంగాణ హైకోర్టు ఊహించిన ట్విస్ట్ అయితే ఇచ్చిందనమాట.
అరవై ఏడు ఉన్నాయి.
మీరు చూసుకోవచ్చు.
ఎనభై ఏడు.
దిశ నిందితుల ఎన్కౌంటర్ కేసులో పోలీసులకు ఊరట. దిశ నిందితుల ఎన్కౌంటర్ కేసులో పోలీసులకు ఊరట లభించింది. ఇక్కడ సిర్పూర్కర్ కమిషన్ సిర్పూర్కర్ కమిషన్ నివేదికపై ఏడుగురు పోలీసులు హైకోర్టును ఆశ్రయించారు.
నూట యాభై నూట యాభై.
ఈ పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం పోలీసులు షాద్ నగర్ తహసీల్దార్లపై చర్యలు తీసుకోవద్దని కూడా ఆదేశించింది. దిశ నిందితులు ఎన్కౌంటర్పై సుప్రీంకోర్టు సిర్పూర్కర్ కమిషన్ వేసింది. క్షేత్రస్థాయిలో పర్యటించి పలువురిని విచారించిన కమిషన్ ఎన్కౌంటర్ చేసిన పోలీసులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని సూచించింది.
అరవై ఐదు అరవై నాలుగు అలా.
పోలీసులపై హత్యా నేరం కింద కేసు నమోదు చేసి విచారించాలని కూడా పేర్కొంది.
పక్కన తీయరా.
కమిషన్ నివేదిక సరిగ్గా లేదని పోలీసులు హైకోర్టును ఆశ్రయించడం ఈ తీర్పు అయితే ముఖ్యంగా ఈ మేరకు తీర్పు అయితే వెలువడింది. సో ఏదేమైనా మొత్తంగా high court అయితే సో ఈ ఉద్యోగులకు అయితే శుభవార్త చెప్పిందన్నమాట. పోలీసు ఉద్యోగులకు ఊరట అయితే కల్పించింది. ఇప్పుడే మనకి అప్డేట్ అయితే వచ్చింది.
ఎనభై
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.